ఇవాళ పటమట లంక 9వ డివిజన్లో దేవినేని అవినాష్ గారు ఎమ్మెల్యేగా, కేశినేని నాని గారు ఎంపీగా ఫ్యాన్ గుర్తుపైన ఓట్లు అభ్యర్థించడానికి ఇక్కడ మా పర్యటన జరుగుతుంది. పటమట లంక సైతం వైఎస్ఆర్సీపీకి ఫేవర్గా మారుతుందండి. ఇది విజయవాడలో మంచి మార్పు, ఒక సంచలనం. అందరూ కూడా ఇక్కడ మేము ఓటేసి మనిషిని గెలిపించుకుంటే మా కోసం నిలబడతాడు అనే ఒక నమ్మకంతో మేము మీకు సపోర్ట్ చేస్తామమ్మా అని చెప్పడం జరుగుతుంది. అట్లానే అందరూ కూడా గత 5 సంవత్సరాలుగా ఇక్కడ దేవినేని అవినాష్ గారు చేసిన కష్టాన్ని గుర్తిస్తున్నారు. కేశినేని నాని గారిని అయితే అందరూ కుటుంబ సభ్యులాగా చూసుకుంటారు ఇక్కడ. సో తప్పకుండా కూడా విజయం మనదే. Thank you.